సినిమాల్లో హీరో హీరోయిన్లతో పాటు మనల్ని ఆకట్టుకునే క్యారెక్టర్ సపోర్టింగ్ ఆర్టిస్టులు. అందులోనూ మరీ ముఖ్యంగా మనందరికీ హత్తుకుపోయే క్యారెక్టర్ తల్లి పాత్ర. ఈ పాత్రలో నటించిన నటీమణులు ఎందరో హృదయానికి హత్తుకునేలా మనందరికీ బాగా దగ్గరయ్యారు. ఎంతమంది ఎలా నటించినప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తల్లి పాత్ర అనగానే మనందరికీ గుర్తొచ్చే ఒకే ఒక ఆర్టిస్ట్ అన్నపూర్ణమ్మ గారు. అందరం ఎంతో ముద్దుగా, గౌరవంగా, ప్రేమతో అన్నపూర్ణమ్మ అని పిలుచుకుంటారు. ముఖ్యంగా సినిమా రంగంలో ఉండాల్సిన ప్రతి ఒక్కరితో కలిసి నటించింది. తల్లి పాత్ర పోషించాలి అంటే ఈవిడ తర్వాత ఎవరైనా. అలా ఓ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా Tollywood ఇండస్ట్రీలో తిరుగులేని స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకుంది. దాదాపు 700కి పైగా సినిమాలలో నటించింది. సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా స్వర్గం నరకం అనే సినిమాతో 1975లో ఆమె మొదలైన సినీ ప్రయాణం ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా వరుస సినిమా అవకాశాలు. ఓ చిన్న ఆర్టిస్ట్ గా అడుగుపెట్టిన ఆమె ఆ తర్వాత కథనే కీలక మలుపు తిప్పే పాత్రలోను, ముఖ్యంగా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా స్టార్ హీరోల సరసన కలిసి నటించింది. ప్రతి ఒక్కరికి అమ్మగా నటించిన అవకాశం పొందిన ఏకైక ఆర్టిస్ట్ ఈమె. అలాంటి అన్నపూర్ణమ్మ గారి గురించి సంబంధించిన విషయాలు ఎన్నో మనలందరినీ ఆకట్టుకుంటూనే ఉంటాయి. Tollywood ఇండస్ట్రీకి సంబంధించిన చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, శోభన్ బాబు ఇలా ప్రతి ఒక్క హీరో సరసన కలిసి నటించింది. మరి ఇలాంటి నేపథ్యంలో ఈ మధ్య కాలంలో అన్నపూర్ణమ్మ గారికి సంబంధించిన ఓ విషయం లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి అందరినీ ఆకట్టుకుంటోంది. అదేంటంటే అన్నపూర్ణమ్మ గారు మాత్రమే కాదు, ఆవిడ కోడలు కూడా సినిమా రంగానికి చెందిందే. అది కూడా మామూలుగా కాదండోయ్, చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టి ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. అన్నపూర్ణమ్మ గారి గురించి ఎలాగైతే పరిచయం అక్కర్లేదో ఆమె కోడలి గురించి కూడా అవసరం లేదు. మరి ఇంతలా మాట్లాడుతున్నది ఎవరో కాదండి, వరలక్ష్మి గురించి. చైల్డ్ ఆర్టిస్ట్ గా Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అందాల రాముడి సినిమాతో ఎంట్రీ ఇచ్చిన వరలక్ష్మి ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా, సపోర్టింగ్ యాక్ట్రెస్ గా, ముఖ్యంగా అన్నపూర్ణమ్మ గారి హీరోలకు అమ్మ అయితే అప్పటి రోజుల్లో చెల్లెలుగా నటించాలంటే కేవలం వరలక్ష్మి మాత్రమే. అలా చెల్లెలి పాత్రలో ఇండస్ట్రీని షేక్ చేసింది. అలా చెల్లెలి పాత్రలకు పెట్టింది పేరుగా Tollywood ఇండస్ట్రీలో మంచి గుర్తింపును సంపాదించుకున్న వరలక్ష్మి అత్త ఎవరో కాదండి, మనందరం ముద్దుగా పిలుచుకునే అన్నపూర్ణమ్మ గారే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. వరలక్ష్మి, అన్నపూర్ణ ఇద్దరు బంధువులు. ఇక వరుసకి అన్నపూర్ణమ్మ గారు వరలక్ష్మి గారికి అత్తవుతారు. మొత్తానికి అన్నపూర్ణ కోడలు కూడా స్టార్ యాక్ట్రెస్ అయినన్నమాట. లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.